మేడి ఆలను సఖిమున అసమా ప్యాకేజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము బిపిఎస్ మామస్ నంద్యాం చెర్ జావ్ దేని కొందరు ఇదర్ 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 బై శేచా బై నది నా జీవితంలో మొట్టమొదటిసారి రాయలసీమకు వచ్చానంటే అది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టింది పొద్దుటూరులో అప్పటిదాకా సినిమాల చూడటం పెట్టమే తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలియదు ఒక ఫ్రెండ్ పెళ్ళి ఉంటే పొద్దుకి వచ్చాను వచ్చిన తర్వాత ఒక మూడో ఇటు ఉన్నాం ఆ తర్వాత ఇక్కడ వాతావరణం ఇక్కడ మనుషులు ప్రేమ సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పాడు రాయి సంగీటి దొరుకుతుంది మంచి కర్రీ దొరుకుతుంది నువ్వు తిట్టావు అంటే అప్పటిదాకా చెన్నైలో సాంబార్ తిని తిని అరే అయినా తీసుకపోనైనా ఎవిడిగా పెట్టించు అని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవచ్చు మా అమ్మగారి ద్వారా అవ్వచ్చు మంది చుట్టాలు కర్నూలులో కడపలో అలాగే రాయచూరిలో కూడా చాలామంది చుట్టాలు ఉన్నారని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఎందుకు అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చాడు అది ఒక జన మీ అందరికీ ఉండచ్చు కానీ తను నా ఇంటికి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్పాడు అన్న చాలామంది పెద్దవాళ్ళు మోసపోతున్నారు మేము చెప్తే అంత రీచ్ ఉండదు కానీ వాళ్ళ కళల్లో వెళ్ళేవాళ్ళు కళల్లో ఆనందం కట్టడం తప్ప బాధ చూడకూడదు మీలాంటి వాడు గెలిత మనిషి ఉన్న మీరు ఎన్నోసార్లు ఉమరా చేస్తున్నారు మీలాంటి వాడు చెప్తే బాగుంటుంది అనగానే తప్పకుండా వస్తాను తర్వాత అని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చాను అంటే అరకు వ్యాలీ నుంచి వచ్చాను ఎక్కడ అరకు వ్యాలీ ఎక్కడ పొద్దు తెల్లవారు మూడు గంటలకి డ్రైవర్ వచ్చి లేపి ఎందుకంటే భయంకరమైన మిస్ట్ ఉంటుంది ఫాగ్ ఉంటుంది ఆ ఫాగ్లో నుంచి కిందకి రావాలి విశాఖపట్నం అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ విశాఖపట్నం టు హైదరాబాద్ హైదరాబాద్ టు కడపా కడపాడు ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది ఎందుకంటే తనకి నేను మాట ఇచ్చా ఎన్ని పరిస్థితుల్లో నేను వస్తున్నాను డౌంట్ వరీ నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాను ఆల్రెడీ డైరెక్ట్ కరెక్ట్ చేయకుంటాము టెన్షన్ కూడా నేను వస్తున్నాను ఎందుకు ఈ చెప్తున్నానంటే తొంభై తొమ్మిదిలో నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యేల ద్వారా హీరో అయ్యాను తొంభై నాలుగులో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది ఫిబ్రవరిలో ఎమ్మెల్యేల ఓపెనింగ్ అయింది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఎమ్మెల్యేల సినిమా రిలీజ్ అయింది దాదాపు ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది నేను హీరో అయింది ఆ టైంలోపల నాకేము అంటే నాకు నా తిరిగి ఇంటి పరిస్థితులు ఒక్కసారి మకాయకు పంపించాలని కోరికోలేదు నాకు మా నాన్నగారు ప్రతిరోజున మా నాన్నగారు ఉంటే దర్జీ ఆయన మనిషిని చూస్తే జనరల్గా ఆర్మీలు తీసుకుంటారు మన షర్ట్ ఆది కానీ ప్యాంట్ ఆది కానీ మనిషిని చూస్తే ప్యాంట్ షర్ట్ ఉంటే అంత గొప్ప టైలర్ ఆ తర్వాత ఆయన అనుకునేవాడ నన్ను కూడా చాలా పెద్ద టైంలో చేయాలనుకున్నాడు ఆయన కానీ లోపల మనకి ఉంది బాడీలో చిన్నప్పుడు మా నాన్నగారు డబ్బులిస్తే ఇస్తే ఎన్టీ రామారావు గారు సినిమా ఇంప్రూసేవాడు అభిమాన అట్లాగా నాలో కోరి పుట్టింది రాజగోబుల్ గారు కబడియన్ రాజబాబు గారు నా ఇన్స్పిరేషన్ ఆయన శ్రీన్ మీద చూసి నేను కూడా ఏదో ఒక రోజు ఇలా కమిడియన్ అవ్వాలి అనుకొని నాలుగైదు సినిమా లైక్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చేవారు ఆ తర్వాత అక్కడికి వదిలి ఒకరి తప్పు చెప్పి వెళ్ళేవాడు ఆ తర్వాత సీతారామచుక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఈ సినిమాకే ఆయన అప్పుడు సీఎం కోటల్ విజయవాస్కరెడ్డి గారు చెందిన బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో సీతాకజంగా అవార్డు తీసుకోవడం ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక వంద సినిమాలు చేయడం ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఒక గ్యాప్ వస్తుంది ఆ గ్యాప్లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడికి కలపాలి మళ్ళీ ఇంటికి వెళ్ళకూడగాలి అలాగే పస్తులతోటి ఆరు సంవత్సరాలు ఒంటి పూటతో భోజనం చేసి అదే చంద్రేలాగా ఉన్నాను భగవంతుడు నా దగ్గర ఒక కన్ను వేసి మీరు చాలా కష్టపడ్డారు మీరు నష్టపడ్డారు ఎలాగే కళ్ళు చూసుకురావాలని కమడియన్గా హీరోగా దాదాపు పన్నెండు వందల అరవై సినిమాలు అయితే సారట అది ఆశీర్వాదం నేను నమ్మే అవ్వచ్చు అలాగే ఆ తర్వాత నేను కూడా ఉమ్మరా చేయాలని ఎంతో గోరుగా ఉండేది తెలుగు తమిళ్ మలయాళం కన్నడ నేపాలి భాషల్లో కూడా సినిమా కాకపోతే మా అదృష్టం ఏంటంటే ప్రతి సినిమా డబ్బింగ్ జరుగుతుంటుంది ఆ లో చాలా లో ఈ సినిమాలు రిలీజ్ అవుతుంటాయి ఈ సినిమాలు ఎక్కడ రిలీజ్ అవుతుంటాయి అంటే మనకి ముఖ్యంగా పాకిస్తాన్లో రిలీజ్ అవుతుంది బంగ్లాదేశ్లో రిలీజ్ అవుతుంది ఢాకాలో రిలీజ్ అవుతుంది ఆఫ్ఘనిస్తాన్లో రిలీజ్ అవుతుంది సోమాలియాలో రిలీజ్ అవుతుంది జకర్తాలో రిలీజ్ అవుతుంది మలేషియాలో రిలీజ్ అవుతుంది ఇట్లాంటి ఎన్నోట్రీస్ లో ఆఖరికి సౌత్ ఆఫ్రికాలో కూడా మన తెలుగు హీరోలు సినిమాలు ఆడుతున్నాయంటే నిజంగా తెలుగు గడ్డ తీసుకున్న అదృష్టం రోజున అన్ని సినిమాలు నేను యాక్చేసానంటే అది నిజంగా నాకు ఆశీర్వాదం అండ్ అలాగే రోజున ఎందుకు చెప్తున్నానండి ఈ మాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మని మా నాన్నగారిని వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక ట్రావెల్స్ దగ్గరికి అయ్యా ఇలాగ నా అమ్మ మా నాన్న ఇలాగ హికి వెళ్ళాలనుకుంటున్నారు అనగానే ఆ ట్రావెల్స్ వాళ్ళు ఇంత అవుతుంది అనగానే ఏమీ కట్టించద్దు అని చెప్పి డబ్బు ఇచ్చారు ఆ తర్వాత మోసం జరిగింది బొమ్మాయి దాకా వెళ్ళి నా తల్లి కలిగిన వెనక్కి వెళ్ళి వచ్చారు చాలా బాధపడ్డాను ఎంత బాధ అంటే అదే ఒక విషయం అయింది అని నేను బాధపడ్డానే అని చెప్పి నేను వాడి ముంబై హాజీలీ నగరసిగలే ఆ తర్వాత ఢిల్లీలో ఉంటాను Nizamuddin dargah nisi తీసు చెందికట వాడు బాధపడకపోతాడు ఆ తర్వాత జెన్యూన్ ట్రౌస్ ఏ ఎక్కడ ఉంది అని తెలుసుకొని పది మందిని అడి వెళ్ళి అయ్యా లాస్ట్ ఇయర్ నాకు ఇలా జరిగింది ఈసారి ఇలా జరగకూడదు అని చెప్పిన తర్వాత ఆ ట్రావెల్స్ అక్కను ఒక ఎండే ఇచ్చాడు ఒక రెండే వెళ్ళిపోయి మా మీద నమ్మకము మీ బంధువులు నాకు తెలియదు నువ్వు వెళ్ళి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ పలానా ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అయినా అడిగిన తర్వాత నేను నాకు అడ్వాన్స్ అని చెప్పడం జరిగింది ఎందుకంటే ఈయన ఎక్కడి నుంచో వేరే దేశం నుంచి రాలా వేరే రాష్ట్రాల నుంచి రాలా ఈ ఊర్లోనే పుట్టి పెరిగి ఇక్కడే ట్రావెల్స్ పెట్టి అంటే మనందరికీ తెలుసు చాలామంది చదువుకొని ఉండరు వాళ్ళు కష్టపడతారు దాచుకుంటారు డబ్బులు ఎందుకంటే జీవితంలో ఒక్కసారి అయినా మక్కాకి వెళ్ళాలి హరాన్ని చూడాలి అని ప్రతి ముస్లింకే ఉంటుంది సో అట్లాగే వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పోగ చేసిన తర్వాత ఎవరూ అనామకుడు తెలియని గాన్స్కి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మోసం చేసిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటే ఈ మధ్యకాలం నేను కూడా చాలా న్యూసుల్లో చూసా చాలా బాధపడుతుంటాను ఎందుకంటే చాలా స్కానింగ్లు జరుగుతుంటాయి కానీ ఇంత నమ్మించి మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు ఆ అట్ట పవిత్రమైన ప్లేస్లో తీసుకెళ్తామని నమ్మించి మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు ఇది ఇక అంకు లేదా దీని స్టాప్ లేదా అనుకున్నాను సో తను వచ్చి నాకు చెప్పాడు పోతాను ఆయన మోసపోతాను కానీ అలా కాదు నేను పెట్టే ప్రైజ్ ఇది నేను పంపించే విధానం ఇది అని తను నాకు చెప్పడం జరిగింది అలాగే తప్పకుండా నేను వస్తాను ప్రజలు అలాగే కొంతమంది ఊళ్ళో ఉన్న పెద్ద కూడా తీసుకొచ్చి ద్వారా కూడా చేపించారు ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని మనం నమ్మి మనం ఊరవడం మనం ఎంకరేజ్ చేయాలి ఎందుకంటే ఎక్కడో ఈసీలో కూర్చోబెట్టి నలభై ఆరు కానీ నలభై ఐదు కానీ యాభై కానీ అహో మనం తీసుకెళ్ళిపోతాడు మొత్తం తిప్పేస్తాడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెళ్ళి రావడానికి టికెట్ ముప్పై వేలు అవుతుంది కానీ అన్ని రోజులు మిగతా పదివేలు నలభై వేలు అంటే అది ఏం కంటే ఎందుకంటే చాలామంది ఉంటారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి అంటే నేను సలహా ఇస్తాను అయ్యా ఇలా పన్ను వీళ్ళు తదుగుతారు కదా చాని పక్కన ఎవరన్నా ఉంటే చదువుకున్న వాళ్ళు వాళ్ళని అడగండి వాళ్ళు దగ్గర చేస్తారు దాన్ని బట్టి అప్పుడు మీరు నమ్మకం ఉంటే ఆ ట్రావెల్ స్టోరీ మనం జర్నీ చేయాలి ఎందుకంటే ప్రతి హిందూ కూటలి కాసి వెళ్ళాలి ప్రతి క్రిస్టియన్ కోటది గనుషులకి వెళ్ళాలి ప్రతి ముస్లిం కోటది బక్కకి వెళ్ళాలి అది హిందూ అయినా ముస్లిం అయినా అయినా చేసి ఎప్పుడు కూడా అంటే కర్మ అనేది ఇక్కడే ఎవరు పైకి వెళ్ళి చూసి రాల సో ఇక్కడ ఎవరైతే మోసం చేశారో ఎవరైతే మోసం చేసి తిరుగుతారో వాళ్ళని భగవంతుడు శిక్షిస్తాడు కానీ నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను మనల్ని ఎవరిని పడితే ఇవాళ ఒకరోజే బాధపడతాం వాడు ఏదైనా పడితే జీవితాంతం బాధపడతాం అదేదో నేను నమ్ముతాను సభ్యుకోసం ఈ రోజున నా భార్యమని తను ఐదు సార్లు ఊరా చేసింది నా బిడ్డలు మూడు సార్లు ఊరా చేశారు నేను మూడు సార్లు కూడా చేశాను మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి ప్రపంచం స్పందించిపోయింది ఎవరు ఎక్కడికి ఎక్కడికైనా వాళ్ళు ఉన్నారు అండ్ అలాగే కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో గుర్తుపడుతున్నారంటే అది మీ ఆశీర్వాదం మీరు ఒక ఆదరణ మీరు ఇతని వాడి నేను జైన ఆర్టిస్ట్గా మొదలుపెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను ఒక యాక్టర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపడుతున్నారు అది నా అదృష్టం అలాగే మరి ఇందాక మా పెద్దయిన బయనకి వచ్చినారు దావు దారి ఫాదర్ తను కూడా మంచి నటుడు తను కూడా కష్టపడతానంటే అండ్ అలాగే తను అన్న మీరు మా ఊరికి వెళ్తానంటే మా నాన్నగారు వస్తారు కలుస్తారంటే తప్పకుండా ఎందుకంటే ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా మా తల్లిదండ్రులు లేరు సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నేనైతే సేవలు చేసుకున్నా దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు కానీ దేవుడు రూపంలో ఉండే తల్లిదండ్రులు సో వాళ్ళని కట్టుకున్న కాలం మనం చేయాల్సి మనం సంపాదించిన డబ్బు వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఏమి చేసుకోలేరు వాళ్ళని మనం పంచాల్సింది ఒక ప్రేమ సో డెఫినెట్గా ఆ ప్రేమ మీ అందరూ పంచుతారని నేను ఆశిస్తున్నాను అలాగే మన మన శాన్ని కూడా ఇక్కడ ఏదైతే తను కమిట్ అయ్యాడో సో తను సిన్సియర్ అండ్ చాలా డెఫినెట్గా చెప్తున్నాను ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలంటే మీ ట్రావెల్స్ ద్వారా వెళ్తాను నేను ఎక్కడో నేను హైదరాబాద్లో ఉంటాను సో ఇట్లాంటి వాళ్ళని మా అలాంటి వాళ్ళు ఒకసారి ఎస్ మీ ట్రావెల్స్ ద్వారా ఎక్కరు అని చెప్తే మిగతా వాళ్ళకి నమ్మకం ఉంటుంది సో అందుకోసం నేను తప్పకుండా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తా కూడా మీ ట్రావెల్స్ ద్వారా వెళ్తాను సో ఇక్కడికి వచ్చిన పాత్ర